మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మార్చి 8వ తేదీన సందర్భంగా మన జిల్లాలో ఈరోజు అంటే 6వ తేదీ అన్ని డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి మహిళా ఉద్యోగస్తులు వారి యొక్క కుటుంబ సభ్యులతోటి ఈరోజు ఒక గేమ్స్ ఈవెంట్ పెట్టడం జరిగింది. దీంట్లో అందరూ అన్ని డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి మహిళలు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఎండవేడి కూడా లెక్క చేయకుండా దాదాపు 500-600 మంది ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. సో అందరికీ ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఈవెంట్లో ఇంత చక్కగా జరగడానికి ఏర్పాట్లు చేసినటువంటి ఈ డిస్ట్రిక్ట్ ఆర్గనైజింగ్ కమిటీ ఎవరైతే ఉన్నారో డిఎఫ్ఓ గారు, ఆర్డీఓ గారు, మిగతా జిల్లా అధికారులందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. చాలా చక్కగా ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలు ఈవినింగ్ వరకు ఉంటాయి. 1 నుంచి 3 వరకు ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇండోర్ గేమ్స్ కూడా ప్లాన్ చేశాము. చెస్ కానీ, క్యారమ్ బోర్డు కానీ, వాళ్ళకి నచ్చినటువంటి హౌసీ గేమ్స్ లాంటివి కానీ ఇలాంటివన్నీ ఇక్కడ అరేంజ్ చేశాము. ఇవన్నీ కూడా మహిళల్ని ఉత్తేజపరిచి, అంటే రోజువారీ పనిలో ఎంత బిజీగా ఉన్నా ఒక్కరోజు అవన్నీ మర్చిపోయి వారి కోసం వారి యొక్క థాట్ని షేర్ చేసుకోవడానికి కానీ, వారి యొక్క ఆలోచనలు పంచుకోవడానికి కానీ, వారి యొక్క క్రీడాపూర్తిని ప్రదర్శించడానికి కానీ ఒక మంచి అవకాశం అని నేను భావిస్తున్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన కమిటీని అభినందిస్తున్నాను. అందరూ మహిళలు దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇంకా ఈవినింగ్ వరకు దీంట్లో పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసింది కోరుతున్నాను. అలాగే ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం హెల్త్ కూడా జాగ్రత్తగా చూసుకొని అందరూ పార్టిసిపేట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. 8వ తేదీన మళ్ళీ మన జిల్లాలో ఈ కార్యక్రమం ఈవెంట్ జరుగుతోంది కాబట్టి దాని ముందుగా ఈ ఎవరైతే విజేతలు ఉన్నారో వారందరికీ ఆ రోజు చీఫ్ గెస్ట్ల చేతుల మీదుగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఈ సందర్భంగా జిల్లా ప్రజానీకం అందరికీ కూడా అడ్వాన్స్గా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మనకు ఈరోజు పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో అన్ని డిపార్ట్మెంట్స్ ఎంప్లాయీస్తో స్పోర్ట్స్ ఈవెంట్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ సంవత్సరం అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వారం మొత్తం కూడా సెలబ్రేషన్స్ అనేవి జరుగుతున్నాయి. సో దీనిలో భాగంగానే ఆల్రెడీ ర్యాలీస్ కానీ కొన్ని కాంపిటీషన్స్ కానీ కండక్ట్ చేశారు. ఈ రోజు 6వ తేదీ ముఖ్యంగా ఉమెన్ ఎంప్లాయీస్ అందరూ డిస్ట్రిక్ట్లో ఉండేవాళ్ళు, అన్ని క్యాడర్స్లో వాళ్ళు ఈ పోలీస్ పరేడ్ గ్రౌండ్లో గ్యాదర్ అయ్యి అన్ని రకాల స్పోర్ట్స్ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇప్పుడే చూస్తున్నట్టున్నారు, చాలా మంది చాలా ఆహ్లాదంగా ఈచ్ అండ్ ఎవ్రీ గేమ్లో పార్టిసిపేట్ చేసి చాలా సంతోషంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇంకా ఎవరైనా ఉంటే కన్నా దయచేసి వచ్చి ఈ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయండి. వన్స్ అగైన్ అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.